ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో హయగ్రీవ జయంతి ఎప్పుడు వచ్చింది, హయగ్రీవ పూజా విధానము, స్వామివారికి ఏ మాలను సమర్పించాలి, పిల్లలు ఈ రోజున హయగ్రీవ స్తోత్ర పఠనం ఎందుకు చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. శ్రావణ పౌర్ణమి రోజున భారతీయులు రాఖీ పండుగను ఘనంగా జరుపుకుంటారు. అయితే ఈరోజు మరో ప్రత్యేకత కూడా ఉంది. అదే జ్ఞాన సముద్రుడు హయగ్రీవ స్వామి జయంతి. హయగ్రీవ స్వామి అంటే సాక్షాత్ విష్ణుమూర్తి అవతారమే. హయగ్రీవుడు అంటే గుర్రపు తల ఉన్నవాడు అని అర్థం. పురాణాల ప్రకారము మధుకైటభులు అనే రాక్షసులు వేదాలను దొంగలించారు. వాటిని తిరిగి తెచ్చేందుకు విష్ణుమూర్తి హయగ్రీవ అవతారం ధరించి రాక్షసులను సంహరించాడు. అందుకే ఆయన జ్ఞాన ప్రదాతగా భావిస్తారు. హయగ్రీవ స్వామిని పూజించడం వల్ల విద్య, ఐశ్వర్యం, ఆయుష్, అధికారం లభిస్తాయి. భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. న్యాయ పోరాటంలో విజయం సిద్ధిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు హయగ్రీవ స్వామి అనుగ్రహం ఎంతో అవసరం. శత్రువుల నుండి రక్షణ కూడా లభిస్తుంది. హయగ్రీవ స్వామిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. శ్రావణ పౌర్ణమి రోజు ఉదయం స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజా స్థలాన్ని శుభ్రం చేసి హయగ్రీవ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. పూలమాల, కుంకుమ, నైవేద్యం సమర్పించాలి. హయగ్రీవ స్వామికి ప్రీతికరమైన పూలు తెలుపు రంగు, వాటిని సమర్పించాలి. ఓం హయగ్రీవ నమః మంత్రాన్ని జపించాలి. వీలైనంత ఎక్కువసార్లు హయగ్రీవ స్తోత్రాన్ని పఠించాలి. హయగ్రీవ స్తోత్రం. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవ పాస్మహే. ఇది హయగ్రీవ స్తోత్రంలోని ఒక ముఖ్యమైన శ్లోకం. ఈ శ్లోకము హయగ్రీవ భగవానుడి జ్ఞానం, ఆనందం మరియు నిర్మలమైన స్ఫటికం వంటి రూపంలో ధ్యానించడం ద్వారా అన్ని విద్యలకు ఆధారమని వివరిస్తుంది. 2025 సంవత్సరంలో హయగ్రీవ జయంతి పూర్ణిమా తిథి ప్రారంభము 8వ తేదీ ఆగస్టు 2025 శుక్రవారం మధ్యాహ్నము 2:12 ప్రారంభమై 9వ తేదీ ఆగస్టు 2025 శనివారము మధ్యాహ్నము 1:24 వరకు పూర్ణిమ తిథి ఉన్నది. హయగ్రీవ జయంతి రోజున విష్ణుమూర్తి అవతారమైన హయగ్రీవుడికి యాలకులతో చేసిన మాల వేయడం శ్రేష్టమని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున హయగ్రీవుడికి తెలుపు, పసుపు రంగు పూలతో చేసిన మాలలు కూడా హయగ్రీవునికి సమర్పించవచ్చు. ముఖ్యంగా తెలుపు రంగు పూలు జ్ఞానానికి, పసుపు రంగు పూలు ఐశ్వర్యానికి ప్రతీకగా భావిస్తారు.
హయగ్రీవ స్వామిని షోడశోపచారాలతో అష్టోత్తరాలతో పూజించాలి. శనగలతో చేసిన గుగ్గిళ్ళు, లడ్లు నివేదించాలి. హయగ్రీవ అవతార గాథ గురించి తెలుసుకుందాము. పూర్వము ఓసారి హయగ్రీవుడు అనే ఓ రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సునకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది ఆమె సాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవుడు గుర్రపు తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుని అనుగ్రహించి అంతరార్థమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పు తిప్పలు పెడుతుండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడిని యుద్ధంలో నిరంతరం ఎదురుస్తున్నా ఫలితం లేకపోయింది. చివరకు శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. ఆయన నిద్రలేపడానికి దేవతలెవరికీ ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలంతా ఓ ఆలోచనకు వచ్చి వంబ్రి అనే ఓ కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడును కొరకమని చెప్పారు. అలా చేస్తే తాడు వదిలై విల్లు కదిలి విష్ణువుకు మేల్క వస్తుందని వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికున్న బాణము విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరిపోయింది. దేవతలు అంతటా వెతికారు, కానీ ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పూర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుడిని సులభంగా జయించాడు. దేవీ శక్తి మహిమను, శ్రీ మహావిష్ణు తత్వాన్ని ఈ కథ తెలియజేస్తుంది. అందుకే శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవ జయంతిని కూడా జరపడం కనిపిస్తుంది.